హాయ్ హలో, నేను యాది ముదిరాజ్. మన చిలుక ప్రవీణ్ చిలుక పలుకులు పలికిన కొన్ని వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారి గురించి కనుక దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు చేసిన సాయంలో వీడు 1% గిట్ట చేయలేని చాతగాని దద్దమ్మ పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేస్తుండు. హిందూ బానిస అంటాడు, మోదీ బానిస అంటాడు, తెలంగాణోడు అంటాడు, ఆంధ్రోడి అని అడుగుతుండు. కనుక వీని మాటల్లోనే మనం విశ్లేషణ చేసి చూపిద్దాం. పవన్ కళ్యాణ్ చేసిన సహాయాలు నేను వివరించి మీకు చెప్తా. వీడి జీవితాంతం ఈ జన్మ మొత్తం వీనికి కేటాయించి ఛాలెంజ్ చేస్తున్నా చిలుక ప్రవీణ్, నీకు నీ జీవితం ఉంది కదా, ఈ జీవితాంతం ఈ ఉన్న ఒక్క జీవితంలో నువ్వు మొత్తం ఈ జీవితాంతంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన సాయంలో 1% సాయం చేస్తే నేను జీవితాంతం నీ ముందర ముక్కు నేలకి రాసి తిరుగుతాను, ఛాలెంజ్ చేస్తున్నాను. తన ధర్మాన్ని తను నమ్ముకోవడం ఇట్లా నీకు అంత ఇబ్బంది ఏమొచ్చిందో నాకు అర్థం కాలే. హిందువులు అంటే మీకు ఎందుకు అంత చిన్న చూపు నాకు అస్సలు అర్థం కాలే. కనుక తను మాట్లాడిన మాటల్ని మీకు ఒకసారి నేను వివరించే ప్రయత్నం చేస్తే వినండి ఫ్రెండ్స్ ఒకసారి.
ఇక మన పవన్ కళ్యాణ్ చూడు, మన పవన్ కళ్యాణ్ మాటలు వినాలి మీరు, ఎందుకంటే అప్పుడప్పుడు స్ఫూర్తి పొందాలి మీరు. స్ఫూర్తి పొంది ఆహా ఇట్లాగా మాత్రం మనం బతకద్దురా నాయన, ఇలాంటి బతుకు మాత్రం బతకద్దు అనేది మీకు.
నీలాగా బతకాలనా బతుకు మరి? నీలాగా 10,000 క్యూ న్యూస్లో దొరికి అందులోకెళ్ళి వెళ్ళగొట్టారు చూడు, అట్లా బతకాలనా బతుకు? ఎట్లా బతకాలనో నువ్వు నేర్పిస్తావా పవన్ కళ్యాణ్కి? పవన్ కళ్యాణ్ సాయం చేసిన నువ్వు మాట్లాడిన వ్యాఖ్యలన్నీ నువ్వు ఒకసారి పాయింట్అవుట్ చేసి ఎంత సాయం చేసినా అని రాసుకుంటూ పోతే పేజీలు సరిపోతలేవు నాకు. నువ్వు పవన్ కళ్యాణ్ ఎట్లా బతకాలి ఏం చేయాలనేది నీ బతుకులాగా చూపించాలనా? క్యూ న్యూస్లో దొంగతనంగా అడ్డంగా దొరికితే అందులో మెడ పట్టి ఇట్లా గెంటేసారు నిన్ను. నీలాగా బతకాలని మాట్లాడుతున్నావా? ఇంకేం మాట్లాడతారు విందాం ఒకసారి.
ఆలోచన.
జనతా పార్టీ దుర్మార్గులు అనుకుందాం, నాకు వాళ్ళ మీద ఇష్టం లేదు, వాళ్ళ మీద చిరాకు నాకు, వాళ్ళే మన మీద దక్షిణ భారత వివక్ష చూపిస్తారు, సరే భరిద్దాం. భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ, హిందువుల పార్టీ అంటారు. నా ఉద్దేశం అది హిందీ వాళ్ళ పార్టీ, అది హిందువుల పార్టీ కాదు. మేము అర్థం చేసుకుంటాం భాషల్ని, హిందీని ప్రేమిస్తాం, కానీ హిందీని మా మీద రుద్దుతారంటే ఎట్లా? అంటే మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు, హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్ దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. మన తమిళనాడులో తమిళ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాలు హిందీలో డబ్ చేయకండి, డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం. మోడీ గారు దుర్మార్గులు అనుకుందాం, భారతీయ జనతా పార్టీ దుర్మార్గులు అనుకుందాం, నాకు వాళ్ళ మీద ఇష్టం లేదు, వాళ్ళ మీద చిరాకు నాకు, వాళ్ళే మన మీద దక్షిణ భారత వివక్ష చూపిస్తారు, సరే భరిద్దాం. భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ, హిందువుల పార్టీ అంటారు. నా ఉద్దేశం అది హిందీ వాళ్ళ పార్టీ, అది హిందువుల పార్టీ కాదు. మేము అర్థం చేసుకుంటాం భాషల్ని, హిందీని ప్రేమిస్తాం, కానీ హిందీని మా మీద రుద్దుతారంటే
ఏమంటాడు, మీకు హిందీ వద్దనుకుంటే మీ సినిమాలు హిందీలో రిలీజ్ చేయకండి అని మళ్ళీ ఈయన.
అంటే పవన్ కళ్యాణ్
వీడు రాజకీయ నాయకుడు కాదు, వీడు ఒక విలేకరు కాదు, ఒక క్యూ న్యూస్ కాదు, వీడిది ఒక బోకర్ దంతా వీంది. రాజకీయ పార్టీ అన్నప్పుడు తమ తమ ఏమంటారు, తమ తమ సిద్ధాంతాలు కొన్నిసార్లు అటు కావచ్చు ఇటు కావచ్చు రా నాయన. రాజకీయ పార్టీ అంటే కొన్ని కొన్ని సమయంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు, కొన్ని నిర్ణయాలు తీసుకోకపోవచ్చు. ఈరోజు భారతీయ జనతా పార్టీతో పొత్తులు ఉన్నాడు కాబట్టి, అప్పుడు లేడు కాబట్టి అప్పుడు ఆ మాట మాట్లాడిండు. ఇప్పుడు ఉన్నాడు కాబట్టి ఒక్కొక్క పార్టీతోనే ఒక్కొక్క సిద్ధాంతం ఉంటుందిరా బాబు. నీకు తెలియకపోతే తెలుసుకో. నేను పెద్ద జర్నలిస్ట్ని, క్యూ న్యూస్ తీన్మార్ మల్లన్న కన్నా పెద్ద జర్నలిస్ట్ నేను, ఆయన కంటే పెద్ద జర్నలిస్ట్ నేను, సీనియర్ మోస్టబుల్ అని పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు వీకినావు కదా. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సిద్ధాంతం ఉంటుంది. మరి ఒక్కొక్క పార్టీతో ఒక్కొక్కసారి జతగట్టినప్పుడు ఒక్కొక్క సిద్ధాంతం చేంజ్ అయ్యుకుంటూ వస్తుంది. ఆ మాత్రం గిట్ట అవగాహన లేదు ఈ సన్నాసికి.
ఎంత బీజేపీ మనిషా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ మనిషా, లేకపోతే గుజరాత్ మనిషా, ఏ మనిషి మీరు అర్థం చేసుకో.
ఈ మాట మాట్లాడింది కదా. మరి అదే తెలంగాణకు వరద వచ్చినప్పుడు 50 లక్షల సాయం చేసిండు. మరి నువ్వు అప్పుడు ఆంధ్రోనివి, మరి తెలంగాణకు వరద వస్తే నువ్వెందుకు సాయం చేస్తున్నావు మరి ఎందుకు అడగలే? చిలుక ప్రవీణ్, చిలుక పలుకులు ఎందుకు అడగలే ఆ రోజు? అట్లా తెలంగాణలో చాలామందికి హెల్ప్ చేసిండు. మరి ఖమ్మంలో ఒక అనాథ ఆశ్రమం, వృద్ధుల ఆశ్రమం ఉంటే ఆమె ఎవరితో పోవాలో అంత ఇది తెలియకపోతే పవన్ కళ్యాణ్ దగ్గరికి పోండి అమ్మ సాయం చేస్తారంటే పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి ఆమె ఇప్పుడు కాదు 2008లో ఆదిలాబాద్ ఖమ్మం జిల్లాకి సంబంధించిన ఆమె వచ్చి 16 మంది అనాథ వృద్ధురాలని ఆమె ఆశ్రమంలో పెట్టుకొని ఆమెకు ఆ టైంలో జాబ్ పోతే పింఛన్ గిట్ల రాని పొజిషన్లో ఉంటే పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి 1 లక్ష రూపాయలు తీసుకొని పోయింది ఆమె, సాయం పొంది. మరి ఆమె తెలంగాణ ఆమె, మరి ఆంధ్ర ఆమె తెలంగాణ ఆమె, నువ్వు ఆంధ్ర, నేను ఆంధ్రోని, మరి నువ్వు తెలంగాణ ఆమె, ఈ అనాథ వృద్ధాశ్రమం నాకేం సంబంధం, నేను ఆంధ్రోని కదా, మీ తెలంగాణ నాయకులు ఉన్నారు కమ్మా, మీ వాళ్ళు సాయం చేస్తారని పంపించవచ్చు కదా. మరి 1,00,000 రూపాయలు సాయం చేసిన ఆ రోజు నువ్వు ఏడ వండుకున్నావు? ఇట్లా ఉంటాయి కొందరు ధమాకు ఏముంటుంది, మనం తీసుకున్న సాయం మర్చిపోతాం కొందరి, అందుకే ఇలా జీవితాలు ఇట్లా తగులబడి ఉన్నాయి.
ఇట్లాంటి రాజకీయ అర్థం చేసుకో. ఇట్లాంటి రాజకీయ నాయకులను అస్సలు క్షమించద్దా. నాకు
ఈయనలాగా 10,000కు ల్యాండ్ ర్యాంపరింగ్ చేసి దొరికిపోయి ఒక ఆఫీస్ నుంచి తల మెడబట్టి గెంటేసారు కదా, అట్లా బతకాలని చెప్తున్నా అన్న. ఈ దొంగ మాటలు చెప్తుండు. పవన్ కళ్యాణ్ నమ్మొద్దు, నాలాంటోడు ఆడోళ్ళతో నా బ్లాక్మెయిల్ చేసుకుంటా, ఒక పని చెప్తే అందులో పోయి లంచాలు తినుకుంటా అట్లా పని చేయాలని చెప్తుండు. పవన్ కళ్యాణ్ లాగా సాయం చేయొద్దు. పార్టీ అన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సిద్ధాంతాలకు అనుగుణంగా చేయాలిరా బాబు. కాన్షీరామ్ పుస్తకం చదవలే, మన దారి కరెక్ట్ ఉన్నప్పుడు అది గాడిద వచ్చినా గుర్రం వచ్చినా ఏది వచ్చినా సరే మనం చేరుకోవాలనే గమ్యానికి పోవాలనుకుంటే మనకి ఆ టైంకి ఏది దొరికితే అది ఎక్కి పోతూనే ఉండాలి. అదే రాజకీయం. ఏ మనిషి
అవగాహన ప్రకారం రోజుకొక 20 నుండి 30 ఫోన్లు నాకు ఆంధ్రప్రదేశ్ నుండి వస్తాయి. వాళ్ళు ఒక్కటే మాట చెప్తాను, అన్న వచ్చేసరికి డిపాజిట్ రాకుండా పవన్ కళ్యాణ్ ఓడగొట్టకపోతే మేము ఆంధ్రప్రదేశ్ వాళ్ళం కాదు చూడన్నా అన్నాడు ఆయన.
వాళ్ళు ఎవరు ఉంటారు? మీ జగనన్న పార్టీ అని ఉంటారు. ఇంకా అక్కడక్కడ నీకు ఒకసారి హిందూ అంటావు, ఒకసారి క్రిస్టియన్ అంటావు, నీకే సరిగా లేదు, క్లారిటీ లేదు. మళ్ళీ అప్పుడే పోయి నా హిందూ సోదరులు అంటావు. వీనికొక మతం ఏది రోజుకి ఏది గడిస్తే దాని ఆ గడప మీద కూర్చొని మాట్లాడతాడు. వీనికి ఒక సిద్ధాంతం అనేది ఉండదు. ఎటు నాలుక తిరిగితే అటు మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్ గురించి ఒక మత ఉన్మాది అని అంటున్నావు కదా, మత ఉన్మాది అయితే ఆయన చేసిన సహాయాలు ఉన్నాయి. సహాయంలో ఎంత ఏ ఏ కులాలకు చెందిన వాళ్ళకి ఇచ్చిండో చదివితే వినరా నాయన, నీకు ఓపిక ఉంటే. సన్నాసి.
రోజుకొక 10 ఫోన్లైనా వస్తాయి నాకు. 10 నుండి 30 ఫోన్లు బరాబర్ వస్తాయి.
నీలాంటి బ్లాక్ మెయిలర్లు, నీలాంటి ఒక పని అప్పచెప్తే ఆడ లంచాలు తినేటోళ్ళే ఉంటారు వాళ్ళు గిట్లా, ఇంకెవరు ఉంటారు?
ఒకటే మాట అంటాను, పవన్ కళ్యాణ్ గతంలో మేము 2018లో 2 చోట్ల ఓడగొట్టినాం. మేము
ఓడగొట్టలే, ఓడిపోయి. అప్పుడు ఓడగొడితే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయింది. నెక్స్ట్ సారి ముఖ్యమంత్రి కావచ్చు. పవన్ కళ్యాణ్ అంటే మీకు అంతే భయం ఏందిరా నాయన? తన ఇంట్లో పుట్టిన ధర్మాన్ని తన మాట్లాడుకుంటే మీకు వచ్చిన నొప్పి ఏంది నాకు అర్థం కాదు. హిందువులు అంటే మీకు ఎందుకు అంత చులకన? నేను గిట్ల మేము నన్ను అభిమానిస్తా, కానీ మా తాత ముత్తాతల నుంచి మేము హిందువులు ఉన్నాం. మాలలు వేసుకుంటాం, ఇంట్లో శివుని ఫోటోలు ఉంటాయి, కృష్ణుని ఫోటోలు ఉంటాయి, అందరి ఫోటోలు ఉంటాయి. మీకు ఆ హిందువుల కాషాయం ఒక బట్టలు వేసుకున్న హిందూ దాంట్లోకి ఏమన్నా కొంచెం కనిపించినా, బీజేపీతో కొంచెం ఉన్నా మీరు మొత్తానికి వాడు ఒక మత ఉన్మాదిలాగా ఎందుకు చేంజ్ చేస్తారో నాకు అర్థం కాదు నిజంగా. మీకుంది అసలు, మాకు లేదంతా. మేము మీరు దీనికైనా ఛాలెంజ్ చేస్తున్నా. ఈ సెక్యులరిజం అనే చాలామంది కుక్కలు మురుగుతాయి. నేను అదే అడుగుతున్నా. సెక్యులరిజం అంటే మేము ఏ మసీదులకన్నా పోగలుగుతాం, ఏ దర్గాలకన్నా కందరు చేయగలుగుతాం. వాళ్ళు వచ్చి మా రాముని గుళ్ళను మా శివుని గుళ్ళను వచ్చి జొర్రి ఒకసారి మీరు మేము సేమ్ అని ఒకసారి అనమనండి. మా బొట్లు వాళ్ళు పెట్టుకోమనండి, మా గుళ్ళలోకి వాళ్ళు రావనండి. సెక్యులరిజం ఏడుంది? ఓ క్రిస్టియన్ ఉంటాడు, క్రిస్టియను గుళ్ళు అలా ప్రార్థనా మందిరాలకు పోతాం, వాళ్ళతో పాటు మేము కూర్చుంటాం, వాళ్ళతో పాటు మేము ప్రార్థనలు చేస్తాం. మా హిందూ గుళ్ళోకి రావను, మా హిందూ గుళ్ళో మేము కూర్చున్నట్టు కూర్చొని మా బొట్లు పెట్టుకొని పోవను.
ఏడ సెక్యులరిజం? అరే మేము పుట్టినాం, పెరిగినాం, ఇదే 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 హిందూయిజంలో పుట్టినాము, ఇదే హిందువులుగా మా తాత ముత్తాతల నుంచి ఉన్నాము. ఇప్పుడు హిందువులుగా ఎవడన్నా కొంచెం కాషాయంగా బీజేపీ తరఫున కొంచెం మాట్లాడి వాళ్ళతో పొత్తులు పెట్టుకుంటే మీకెందుకు రాబోయ్ అంతగానో అవుతుంది నాకు అర్థం కాదు. లేకుంటే మీ జగన్మోహన్ రెడ్డి లాగా ఇంటికాడ తీసుకుపోయి మొత్తం వెంకటేశ్వర స్వామి మండపం వేసుకొని ఇంటికాడ చేయమంటావా? ఆ తిరుపతి పోయి నువ్వు నమ్ముతావు నమ్మవు ఒక సైన్ పెట్ట అంటే నేను పెట్టను నేను రాను అని చెప్పడమా? మీకు సెక్యులరిజం లేదు, మీరు అందరితో కలిసిపోయే మతం లేదు మీతోన, మొత్తం బుర్ర తెడిస్తే మొత్తం ఇది ఉంది. చిల్లరగా మాట్లాడతారు, చిల్లర మాటలు మీరు, మీదే కరెక్ట్ లేదు. పవన్ కళ్యాణ్ చేసిన సహాయాలు చెప్తా ఇను, ఒకసారి విని సోయి తెచ్చుకో. పవన్ కళ్యాణ్ విమర్శించే ముందు ఆయన ఎన్ని చేసిండు ఏం చేసిండు ఒకసారి మాట్లాడితే విను, విని ఓపిక ఉంటే. ఇప్పటి నుంచి కాదు, 1900 ఎప్పుడు 93 నుంచి చేస్తుండు. కార్గిల్ వార్ సైనిక సంరక్షణ గురించి ₹1,00,000 ఇచ్చిండు. ఎప్పుడు? 1990లో. ఆదిలాబాదు జిల్లాలో 3 బోర్లు వేయించిండు, అందులో ఒక వాటర్ పడ్డది. గిరిజన ప్రాంతం ఆదిలాబాద్ జిల్లా, నీకు తెలియకపోతే చెప్పు, నేను నిరూపిస్తా. యాక్టర్ పాముల శ్యామల, ఆమెకు ₹1,00,000 సాయం చేసిండు. అండర్ 19 క్రికెటర్ ఎదుగుదల కొరకు పేక్స్ రసీదు 2 లక్షల సాయం చేసిండు. రేఖ అనే ఒక మహిళకు స్పోర్ట్స్ పర్సన్ 5 లక్షల సాయం చేసిండు. కిన్నెర మొగలాయ తెలంగాణకు సంబంధించిన 2 లక్షల సాయం చేసిండు. కౌలు రైతులకు 30 కోట్ల ఆర్థిక కౌలు రైతులకు 30 లక్షల 30 కోట్ల సాయం చేసిండు, ఒక్కొక్కరికి 1,00,000 చొప్పున. ఇప్పుడు మొన్న మన వీర జవాన్ ఆర్మీలో చనిపోయిన కాల్యతాండకు చెందిన సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కలియతాండకు చెందిన మురళీ నాయక్ 25 లక్షలు తన పర్సనల్గా ఆర్థిక సాయం చేసి వచ్చిండు. చిల్లర్ గుర్తుపెట్టుకో. ఇండియా ఆర్మీకి ₹1 కోటి విరాళం. ఖమ్మం జిల్లాలో ఓల్డ్ ముసలోళ్ళ దానికి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఆమెకు 2 లక్షల ఆర్థిక సాయం. రాసిపెట్టుకు ఇవన్నీ. మళ్ళీ అండర్ 19 శిక్షణ పొందడానికి 10 లక్షల ఆర్థిక సాయం. ఆత్మహత్యకు గురైన వెంగయ్య ఫ్యామిలీకి 8,50,000 ఆర్థిక సాయం. కార్యకర్తల ప్రమాద బీమా కోసం ₹1 కోటి విరాళం. ఇప్పటి గ్రామానికి ఇబ్బందులు ఉందంటే వాళ్ళని రోడ్లు కూల్చేసి అక్కడిక్కడ మన జగనన్న చేసిన దానికి 50 లక్షల ఆర్థిక సాయం.
చైత్ర కుటుంబానికి 2 లక్షల 2.5 2,50,000 ఆర్థిక సాయం. ఉత్తరాఖండ్ ఏడుంది తెలుసుగా? భారతదేశం అంటే అంత లోపల నింపుకున్న వ్యక్తి భారతదేశం అంటే ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్లో వరద బాధితుల గురించి వరద వచ్చి అలా కొట్టుకోపోతే 24 లక్షల ఆర్థిక సాయం. అనాథ పిల్లల కోసం 16 లక్షల నుండి 25 లక్షల ఆర్థిక సాయం. రైతు సంక్షేమం కొరకు 5 కోట్ల విరాళం. ఆర్మీ సంక్షేమానికి కోటి రూపాయల విరాళం. హుద్దు తుఫాను బాధిన పడినందుకు 50 లక్షల విరాళం తెలంగాణకి. కొండగట్టు ఆంజనేయుల స్వామి ఏడుంటాడు తెలుసుగా? తెలంగాణలో ఉన్నాడు. 11 లక్షల ఆర్థిక సాయం. కేరళ వరద బాధితులకు 2 కోట్ల ఆర్థిక సాయం కేరళకి. చెన్నై వరద బాధితులకు 2 లక్షల విరాళం. హైదరాబాద్ వరదానికి 50 లక్షల సాయం. కరోనా టైంలో కోటి రూపాయల సాయం తెలంగాణకి. ఇది దామోదరయ్య సంజీవయ్య భవన నిర్మాణం గురించి కోటి రూపాయల విరాళం తెలంగాణకి. కరోనా టైంలో తెలంగాణకు 50 లక్షల సాయం. చిల్లర మరల తెలంగాణలో ఆయనకి ఏమైనా ఓట్లు వేసినారా భయ్? ఇంత తెలంగాణ మీద ఆయనకు మక్కువ చూడు, ప్రేమ అనే ఉంది కాబట్టి ఇంత సాయం చేసిండు. మొగులా ఎస్సీకి సంబంధించిన ఆయన కదా, ఒకనాడన పోయి ఒక 10,000 సాయం చేసినావా? చేతనైందా నీకు? తెలంగాణ ఆయనే కదా, మన గీ అచ్చంపేట ఆయనే కదా, చేసినావా పోయి 10,000 సాయం? ఆయనకు 2 లక్షలు భీమ్లా నాయక్ సినిమాలో ఒక సాంగ్ గురించి 2 లైన్లకి 2 లక్షల సాయం చేసిండు. పవన్ కళ్యాణ్ విమర్శించి అంత బతుకులారా భయ్ మీవి? పవన్ కళ్యాణ్ మనిషి రూపంలో ఉన్న దేవుడు రాబాయ్. ఎంతో మందికి సాయం చేసి ఎంతో దగ్గర దగ్గర తీసుకుంటే 100 కోట్ల పైనే ఆయన ఆర్థిక సాయం చేసిండు తెలుసా మీకు? ఇంకా నేను చదవలేకపోతున్నా, రాసుకుంటూ పోతే ఇంతంత డేటా వెళ్తుంది గూగుల్లో కొడితే. నువ్వు నేను రాసింది కాదు కదా, గూగుల్లో ఇట్లా ఉండిపోతాయి కదా. కొందరికైతే మెడికల్గా ఫుల్ సపోర్ట్, వాళ్ళు మేలుకొని ఇంటికి పోయేదాకా వాళ్ళకి మెడికల్ మొత్తానికే సపోర్ట్ చేసి వాళ్ళ ఇంటికి వచ్చినాక మళ్ళీ ఆర్థిక సాయం కింద 2 లక్షలు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ విమర్శించే అంత సత్తా దమ్ము ధైర్యం నీ లోపట్లేదు, అన్నీ మూసుకొని ఉండు. నేను చూసిన చాలా వరకు 2-3 వీడియోలు పెట్టినావు. పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకుంటే నీకు వ్యూవర్స్ వస్తాయి, లైక్లు వస్తాయి, కామెంట్లు వస్తాయి అంటే బతుకు అట్లా చిల్లర వేస్తారు బతుకు. కానీ వాళ్ళు ఒకసారి పవన్ కళ్యాణ్ అన్నా, పవన్ కళ్యాణ్ అభిమానులు అన్నా, జన సైనికులు అన్నా అనుకో, ఇలా నీలాంటి వాళ్ళు, కత్తి మహేష్ లాంటి వాళ్ళు, పోసాని మురళీకృష్ణ లాంటి వాళ్ళు చాలామంది పెట్టుకున్నారు, కాలగర్భంలో కలిసిపోయారు. పాపం ఎప్పటికైనా ముందే వండిపోతుంది. పుణ్యం అనేది తన నుంచి తన పిల్లలకి ఇంకా వస్తూనే ఉంటుంది.
కులం మతం అది ఇది అని మాట్లాడతారు. పవన్ కళ్యాణ్కి ఏం మతం లేదు. తన ఇంట్లో ఉన్న మతాన్ని గౌరవించుకుంటూ ఇతర మతాలని దగ్గర తీసుకునే వ్యక్తిత్వం. కానీ మీలాగా చిల్లర మల్లర ఏదో నాలుగు పైసలు వస్తాయని నాలుగు వ్యూవర్స్ వస్తాయని మాట్లాడాడు. ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని బుద్ధిగా మాట్లాడడం నేర్చుకో. ఈ తెలంగాణ కొందరు అట్లా తయారయ్యారు మీడియా ఛానల్ పెట్టుకొని. ఏమని విమర్శిద్దాం, ఎవడు ఇంత కొంచెం బెండ్ వేస్తే వాని దిక్కు. నిన్న మొన్నటి దాకా టీఆర్ఎస్ అన్నావు, మళ్ళీ కాంగ్రెస్ నిన్న మొన్నటి దాకా వాడినావు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వైసీపీ ఏమన్నా పేటిఎం ఏమన్నా చెల్లిస్తా అన్నది ఎట్లా? నిస్వార్థంగా పనిచేసేటోళ్ళు నాయన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, గుర్తుపెట్టుకో. నేను మీ యాది ముదిరాజ్. జై హింద్, జై భారత్, జై జైన్.